నిజామాబాద్ జిల్లా రుద్రూరు మండల కేంద్రంలోని బస్టాండ్ ప్రాంగణానికి సమీపంలో బోధన్ నుంచి వస్తున్న పశువుల డీసీఎంను హిందూ వాహిని సభ్యులు పట్టుకుని హల్చల్ చేశారు. చట్టానికి అతిక్రమంగా అతి దారుణంగా పశువులను జహీరాబాద్ పశువ మిషన్కు తరలిస్తున్నారని ఆందోళన చేశారు. బాన్సువాడ పట్టణానికి చెందిన మాజీ ఉప సర్పంచ్కు సంబంధించిన పుకార్లు శిఖాలు అయ్యాయి. అయితే రుద్రూర్కు మద్దతుగా మండల మాజీ ఉప సర్పంచ్ భర్తతో పాటు మరికొందరు లీడర్లు వచ్చి హిందూ వాహిని సభ్యులతో పోలీసులు అదేవిధంగా ఎస్ఐతో బతిమలాడారు. అయినప్పటికీ హిందూ వాహిని సభ్యులు పోలీస్ ఎస్ఐ సాయన్న వినకపోవడంతో బోధన్ గోశాలకు తరలించారు. ప్రతిరోజు అర్ధరాత్రి దందా జోరుగా కొనసాగుతుంది అని వారు ఆరోపించారు. అయితే వారు పక్కదో పడదామని అయినప్పటికీ హిందూ వాహిని సభ్యులు పోలీస్ ఆ ముసుగులో పడకుండా వారి విధులు సక్రమంగా నిర్వహించారు. పోలీసులు డీసీఎం వాహనాన్ని బోధన్కు తరలించమని చెప్పినప్పటికీ వారు వినకుండా వాహనాన్ని ఆపడంతో హిందూ వాహిని సభ్యులు అర్ధరాత్రి ఆందోళన చేపట్టారు. సహకారంతో గోశాలకు తరలించారు. వారితో పాటు హిందూ వాహిని సభ్యులు కూడా తరలి వెళ్లారు.